నేనైతే ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి చెప్దామని అయితే మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ ఈ వీడియోనైతే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడైతే మనకి ఇన్స్టాలో అయితే బాగా ట్రెండింగ్ అవుతున్న జెమిని జెమిని యాప్ అనేది ఫోటో ఎడిటింగ్ యాప్ అయితే వచ్చింది కదా, అది మాత్రం అస్సలు నమ్మొద్దు. అది పెద్ద స్కామ్ నడుస్తుంది. దానివల్ల చాలామంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఒకళ్ళకైతే రీసెంట్గా ఒక ఆ ఫోటో ఇన్స్టాలో స్టోరీగా పెట్టుకుందామనో లేదా నార్మల్గా బాగుంది కదా పోస్ట్ చేసుకుందామని కదా చేసుకుందామని అయితే ఫోటో అయితే జెమిని జెమినీలో అయితే చేశారంట. వాళ్ళు చేసిన విత్ ఇన్ కొన్ని మినిట్స్లోనే డెబ్బై వేలు వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి అయితే మాయమైపోయినాయంట. ప్లీజ్ ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి, అస్సలు మర్చిపోవద్దు. ఈ యాప్ వల్ల ఇంకా చాలా ఈ ఫోటో వల్ల చాలా అంటే చాలా నేనైతే విన్నాను, నాకైతే అనిపించింది, ఇంకా నాకు యూజ్ఫుల్గా అనిపించింది. ఇంక ఇతరులు కూడా చెప్దామని అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ఇంకా నాకు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ రియల్ లైఫ్లో ఈ మధ్యనైతే స్కామ్స్ బాగా నడిచిపోతున్నాయి. ఇంకా ఫేక్ ఏమంటారు ఫేక్ ఫేక్ ప్రమోషన్స్ చేసి హో వర్క్ ఫర్ హోమ్ జాబ్ ఉంటుంది, ఈ నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, మీకు ఖచ్చితంగా మంత్కి థర్టీ కే ట్వంటీ కే నుండి థర్టీ కే ఎర్న్ చేసుకోవచ్చు అలానైతే చాలా చెప్తున్నారు. చాలామందికి ఈ మధ్యకాలంలో డబ్బు అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా నమ్మి మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఫాలో అయ్యి ఉంటారు కదా, వాళ్ళని ఎందుకు ఇలా మోసం చేస్తున్నారో నేను కూడా మోసపోయాను. అది మీకు షేర్ చేసుకుందామని అయితే వీడియో తీస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా ఒక రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో జెమినీ యాప్ అదైతే ఫోటో పిక్చర్ది వైరల్ అవుతుంది కదా, ఒక సిస్టర్ అయితే ఇంగ్లీష్లో వీడియో పెట్టింది. నా వీడియో ఇక్కడ సైడ్కు ప్లే చేస్తాను, మీరైతే వీడియో చూడండి.
I generated my image and I found something creepy. So अभी इंस्टाग्राम पे एक ट्रेंड वायरल हो रहा है जिसमें आप जेमिनाई में अपनी इमेज अपलोड करते हैं विथ वन प्रॉम्प्ट और जेमिनाई उसको साड़ी में कन्वर्ट करके दे रहा है। कल रात मैंने भी ये ट्रेंड फॉलो किया and I found something very creepy on this. आप ये इमेज देख पा रहे हैं स्क्रीन पे जो मैंने जेमिनाई में अपलोड की थी। In this I am wearing one green colour का फुल स्लीव सूट। सो ये इमेज में के साथ मैंने प्रॉम्प्ट लिखा था और this is the result जो जेमिनाई की तरफ से आया है। I found this image very attractive and everything I posted on my Instagram, and then I found that uh, इसमें मेरे ब्लैक लेफ्ट हैंड पे एक मोल है which I have in real, but जो मैंने इमेज अपलोड की थी उसमें तो मोल था ही नहीं। How Gemini knows that I have mole in this part of my body? You can see this mole.
This is very scary, very creepy. I am still not sure how this happened, but I wanted to share this information with all of you. So please be safe whatever you are uploading on the
చూసారు కదా ఇంతకుముందు సైడ్కు వీడియో అయితే తన ఫుల్ హ్యాండ్స్ డ్రెస్తో అయితే జెమినీ యాప్లో ఫోటో ఎడిట్ చేసుకోవడానికి అయితే జెమినీ యాప్కి ఇచ్చేసిందంట. ఆ ఎడిట్ యాప్కి తన అయితే స్లీవ్లెస్ డ్రెస్తో అయితే తన ఫోటో అయితే వచ్చిందంట. దానికి తనకి రియల్గా లెఫ్ట్ హ్యాండ్ పైన పుట్టుమచ్చ అయితే ఉందంట. కానీ ఆమె ఫుల్ డ్రెస్ వేసుకుంది, నార్మల్గా ఆమె పుట్టుమచ్చ అనేది కనిపించట్లేదు. కానీ దానికి స్లీవ్లెస్ వేసిన ఫోటో పిక్చర్ వస్తే వచ్చింది కదా జెమినీ యాప్లో, దాన్ని పిక్చర్ ఆ మచ్చ కూడా వచ్చిందంట. అదే ఇది మొత్తం ఏదో స్కామ్ ఉంది, ఇట్లాంటివన్నీ నమ్మకండి అని తను కూడా ఒక వీడియో చేసింది. రీసెంట్గా డెబ్బై వేలు పోగొట్టుకొని ఇదే యాప్లో ఫోటో ఎడిట్ చేసుకొని డెబ్బై వేలు కూడా పోగొట్టుకున్నారు విత్ ఇన్ సెకండ్లో డెబ్బై వేలు. ప్లీజ్ ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి, మరీ మరీ చెప్తున్నాను. అంటే మీ మీ వల్ల ఒక్కొక్కరికి యూజ్ అవుతుందంటే అది మంచి అని నేనైతే అనుకుంటున్నాను. నాకు తెలిసింది కాబట్టి మీతో కూడా షేర్ చేసుకోవాలని అయితే షేర్ చేసుకుంటున్నాను నేను. ఇంకా ఇదే యాప్లో మాకు తెలిసిన మా సిస్టర్ ఒక ఆమె కూడా యాప్లో అయితే ఫోటో ఎడిట్ చేసుకో చేసుకుంది. నార్మల్గా తన గ్యాలరీలో ఉన్న బ్లాక్ అండ్ వైట్ పిక్చర్ని తను జెమినీ యాప్కి అయితే ఇచ్చేసింది. ఆ జెమినీ యాప్ మళ్ళీ తర్వాత మనకు ఎడిట్ ఎడిట్ చేసి ఫోటో ఇస్తుంది కదా, అప్పుడు తన డ్రెస్ పైన ఉన్న ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఏ కలర్ ఉన్నావో అవి కూడా ఫోటోలు వచ్చింది. తను అనుకుందంట, షాక్ అయిందంటే ఎందుకు ఇలా వచ్చింది ఏమో మరి ఇంకా ఈ ఫోటో అని తన లైక్ తీసుకుందంట. నేను తనతో ఇట్లా కాల్ మా కాల్ చేసినప్పుడు నార్మల్గా మాట్లాడుతూ చెప్పాను, ఈ యాప్లో ఫొటోస్ ఏమన్నా ఉంటే ఎడిట్ చేసుకోకు, ఈ యాప్ వల్ల ఇట్లా అవుతుందంట అని నేను తనతో షేర్ చేసుకుంటున్నాను. మా సిస్టర్ ఫ్రెండ్ అనుకోండి, సిస్టర్ అనుకోండి. అయితే తను నాకు చెప్తుంది, మీరు నువ్వు చెప్తుంటే నాకు నిజం అనిపిస్తుంది, నేను బ్లాక్ అండ్ వైట్ ఉన్న పిక్చర్ని ఏఐ జెమినీ యాప్కి అయితే ఇచ్చాను, తర్వాత నా డ్రెస్సు నార్మల్గా రియల్ ఏ డ్రెస్ ఉందో ఆ డ్రెస్ కలర్ అయితే వచ్చిందని అయితే తను చెప్పింది. ఇంకా నాకు ఇంకొంచెం ముందు చెప్పి నేను చేయకపోతుంటేనేమో నిజం ఈ యాప్ ఎవరు ఇప్ప నిజంగానే ఈ యాప్ వల్ల చాలా నష్టాలు ఉంది, స్కామ్ ఏదేదో స్కామ్ జరుగుతుంది, ఇట్లాంటి యాప్లు నమ్మొద్దు, సరే నువ్వు కూడా యూట్యూబ్ వీడియోస్ చేస్తుంటావు కదా, తను రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తూ ఉంటుంది, చేస్తుంటావు కదా, ఒకసారి ఈ వీడియో కూడా చేసి పెట్టు, మేబీ ఒక్కరికో ఇద్దరికి యూజ్ అయినా నీ వల్ల ఒకరికి హెల్ప్, ఒకరికి మంచి జరుగుతుంది కదా అన్నది. సరే తను చెప్పింది కదా, ఇంకా నాకు కూడా అరే మ్యాటర్ మంచిగా ఉంది కదా చేద్దామని అయితే నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అలాగే నేనైతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటే work for home job trusted genuine అది ఇది తొక్క అన్నీ చెప్పారు. నిజమే అయ్యిండొచ్చు, మేబీ వీళ్ళు నార్మల్గా మంచి వీడియోస్ చేస్తూ ఉంటారు, ఒకరికి యూజ్ అయ్యే వీడియో అయ్యింది కావచ్చు అని నేనైతే కాంటాక్ట్ నెంబర్ తీసుకొని దాంట్లో జాయిన్ అయ్యాను.
అయితే వాళ్ళు చెప్పారు దీంట్లో సూర్య టీ కంపెనీ, ఇది సూర్య టీ కంపెనీ అని పౌడర్ ఉంటుంది, దీన్ని మనం సేల్ చేయాలి, టెన్ మెంబర్స్ని జాయిన్ చేయాలి, మీరు వన్ మంత్కి టెన్ కే వరకు ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పిండ్రు. సరే నిజం కదా అని చెప్పి నేనైతే ట్రస్టెడ్ లాగా ఉంది అని చెప్పి నేను నమ్మి త్రీ హండ్రెడ్ వాళ్ళు చెప్పారు, మీరు దీంట్లో రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేది అవసరం లేదు, ఒక త్రీ హండ్రెడ్ రిజిస్ట్రేషన్ ఫీజు కడితే మాత్రం అయిపోతుంది, రిజిస్ట్రేషన్ అయిపోయినాక మేమే ఇంటికి మీకు ప్రోడక్ట్ పంపిస్తాం, మీరు అది సేల్ చేసి మాకు డబ్బులు ఇవ్వాలి అని అయితే చెప్పిండ్రు. సరే కదా మంచిగానే ఉంది, నేను హౌస్ వైఫ్ని ఇంట్లో ఉంటా, చేద్దాం ట్రై చేద్దాం అని అయితే చేశాను. కానీ అది మొత్తం ఫేకు. ఇంకా నాకు టెన్ మెంబర్స్ని జాయిన్ చే జాయిన్ చేయడానికి అవ్వలేదు. నేను మా ఫ్రెండ్స్తో చెప్పాను ఇలా ఇలా ఉంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారంటే నాకు ఇంట్రెస్ట్ లేదు పెద్దగా అది అని చెప్పి, సరే ఇంకా ఇది నా వల్ల అవ్వట్లా అవ్వట్లాక లేదని చెప్పి నేను వదిలేసిన. వాళ్ళు నాకు టీ పౌడర్ పంపించలేరు, అసలు ఏది కాలేదు. నేను రోజు కాల్ చేస్తే నేను రేపు మీకు సమాధానం చెప్తాను ఎల్లుండి అని రోజు ఇట్లనే పోస్ట్ పోన్ చేస్తూ వెళ్ళిండ్రు. ఇంకా సర్లే సరే నేను దీంట్లో నుంచి రిటర్న్ బ్యాక్ వద్దాం అనుకుంటున్నా, నాకు జాబ్ చేయడం ఇష్టం లేదు, నేను మీకు త్రీ హండ్రెడ్ రిజిస్ట్రేషన్ ఫీ కట్టినాను కదా, దానికి నాకు మళ్ళీ అదే నంబర్కి పే బ్యాక్ చేసేయండి అని అయితే అడిగాను. వాళ్ళు చెప్పారు లేదు అవ్వదు, మా మా ఇది మిమ్మల్ని దాంట్లోకి వెళ్ళి అది సిస్టంలో ఎక్కిస్తారు మీ నేము, మీరు ఒకవేళ నేమ్ తీసేసి అక్కడి నుంచి తీసేయాలి అని చెప్పి వాళ్ళు చెప్పారు. సరే మేడం మేము నేను నేను రీసెంట్గా జాయిన్ అయిన దీంట్లో నాకు పెద్ద మేడం ఉంటుంది, దాని తనతో చెప్పి తీపిస్తా అని చెప్పి సరే అని నేను వన్ వీక్ వెయిట్ చేసినాను. త్రీ అంటే నా హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రూపీస్ నాకు రిటర్న్ బ్యాక్ కొడతారని కొట్టలేదు. వన్ మంత్ చూసిన, త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ ఇట్లా ఎన్ని మంత్స్ చూస్తూ పోతున్నా కానీ వాళ్ళు త్రీ హండ్రెడ్ కొట్టలేరు. వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తే నంబర్ బ్లాక్ చేసుకున్నారు. వాట్సాప్లో ఒక గ్రూప్ అయితే మనకు వస్తుంది, ఆ గ్రూప్ని కూడా గ్రూప్లో నన్ను బ్లాక్ చేసి పడేసి ఎగ్జిట్ చేసిండ్రు. ఇంకా దానివల్ల నాకు చాలా నష్టం జరిగింది. అంటే నేను త్రీ హండ్రెడే కట్టినాను కానీ ఇట్లా చాలామంది ఆన్లైన్లో ఇన్స్టాలో తెలిసిన నంబర్స్కి కాల్స్ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఉందని వీటిని నార్మల్గా అసలు మనం నమ్మకపోవడం చాలా అంటే చాలా మంచిది. అది మనం చదువుకొని ఉండి కూడా మోసపోతుంటే ఒక్కొక్కసారి అయితే అనిపిస్తుంది నిజంగా ఇంత ఎందుకు ఇట్లా అవుతున్నామని. ప్లీజ్ ఇట్లాంటి దాంట్లో చాలా దూరంగా ఉండండి, నమ్మకండి ఈ ఆన్లైన్ యాప్స్, ఆన్లైన్లో మీకు జాబులు ఇస్తాం ఇది అది అని ఇట్లాంటివి అయితే నమ్మకండి ప్లీజ్. ఇంకొకటి అసలు నేను మెయిన్గా మీకు దేని చెప్పడానికి వచ్చానంటే ఏఐ జెమినీ యాప్ గురించి చెప్పడానికి వచ్చిన. ఆ యాప్లో మాత్రం ఇంతకుముందు చేసుకున్నారు ఏమో తెలియదు కానీ ఇకపై మాత్రం ప్లీజ్ మీరు అందులో ఫొటోస్ మాత్రం ఎడిట్ చేసుకోకండి. అది చాలా పెద్ద స్కామ్ నడుస్తుందంట, మనకు పోలీసులు కూడా చాలా ఇన్స్టాలలో స్టోరీస్ పెడుతున్నారు. ప్లీజ్ ఇది లా ఏమంటారు స్కామ్ నడుస్తుంది, దీనికి దూరంగా ఉండాలని చెప్తున్నారు. నాకు తెలిసిన విషయం అయితే మీకు చెప్పాను. ఒకవేళ ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోదు. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you ఇంతసేపు నా వీడియోని చూసినందుకు.